ఖమ్మం కలెక్టర్ గారు దివ్యాంగులకు సదరం స్లాట్ బుకింగ్ చేసుకొని సదరం శిబిరానికి రాగలరని లెటరు విడుదల చేశారు. ఖమ్మంలో ఎప్పుడు చూస్తున్నారు ఏంటి అని తెలియాలంటే ఈ వీడియో చివరి దాకా చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తున్నారు కానీ బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవట్లేదు. పాత వాళ్ళు కూడా బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది ఖమ్మం జిల్లాలో. హ్యాండిక్యాప్స్, మూగ, చెవిటి, శారీరక లోపంతో ఉన్న వాళ్ళు, ఒంటరి మహిళలు మీ సేవలో స్లాట్ బుకింగ్ చేసుకొని ఈవైడి సైట్లో అప్పుడు ఫలానా డేట్ ఇచ్చినప్పుడు ఆ రోజు వెళ్ళాలి. వాళ్లకు సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా కొన్ని తీసుకువెళ్ళాలి. వాళ్ళు దేనికి సంబంధించిన అవి పత్రాలు కూడా తీసుకొని వెళ్ళాలి. గవర్నమెంట్ హాస్పిటల్లో స్లాట్ బుకింగ్ చేసుకొని వెళ్తేనే అక్కడ చూస్తారు. దివ్యాంగులు ఎవరైనా సదరం కార్డు అంతకుముందు వైకల్యం తక్కువ శాతం ఉన్నా ఇప్పుడు ఎక్కువ శాతం కావాలనుకున్నా మీ సేవలో అప్లై చేస్తే మాత్రం రిజెక్ట్ అని వస్తుంది, తీసుకోదు మీ సేవలో. ఎందుకంటే అంతకుముందే సదరం కార్డుకి అప్లై చేసి వాళ్ళకు సదరం కార్డు వచ్చింది కాబట్టి తీసుకోదు మళ్ళీ. ఇప్పుడు జరుగుతున్న సదరం క్యాంపులు మాత్రం ఓన్లీ కొత్త వాళ్ళకే అప్లై చేసుకోవటానికే అవకాశం ఇచ్చారు, వాళ్లకు మాత్రమే. దివ్యాంగులు సదరం స్లాట్ బుకింగ్ చేసుకొని సదరం శిబిరానికి వెళ్ళినప్పుడు ఏమేమి తీసుకువెళ్ళాలంటే స్లాట్ బుకింగ్ చేసుకున్న రసీదు ఒకటి, రెండు ఆధార్ కార్డు, మూడు దివ్యాంగుల పాస్పోర్ట్, నాలుగు దివ్యాంగుల మెడికల్ రిపోర్ట్స్, ఇవన్నీ తీసుకొని వెళ్ళాలి శిబిరానికి. ఖమ్మం జిల్లా గవర్నమెంట్ హాస్పిటల్లో ఎలాంటి కేటగిరీకి ఎప్పుడు చూస్తారో ఇప్పుడు చెప్తాను డేట్తో సహా. ఆర్థోపెడిక్ హ్యాండిక్యాప్ లోకోమోటో ఒకటి సెప్టెంబర్ పద్దెనిమిది గురువారం చూస్తారు. వినికిడి లోపం రెండు సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం. దృష్టి లోపం మూడు సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు గురువారం. మానసిక వైకల్యం, మానసిక అనారోగ్యం నాలుగు సెప్టెంబర్ ముప్పై మంగళవారం. ప్రభుత్వం జనరల్ హాస్పిటల్ ఖమ్మం జిల్లా ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి ఒంటి గంట వరకు. Aasara ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి.